ఈ మధ్యకాలంలో బాగున్న సినిమాని కూడా బాగాలేదని ఈజీగా అనేస్తున్నారు. బాగాలేని సినిమాకి పోస్టర్లు పెట్టి హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఇక పెద్ద హీరో సినిమా వస్తుందంటే చాలు హడావుడి చేస్తారు. ఇటీవలే దేవర సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చేసింది. కొంతమంది దేవర బ్లాక్ బస్టర్ అని, మరికొందరు హిట్ అని ఇలా రెండు రకాలుగా చెబుతున్నారు. దేవర మూవీ గురించి ఎవరో ఒకరిద్దరు మాత్రమే పాజిటివ్ గా మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళు మొత్తం నెగిటివ్ గానే చెబుతున్నారు. అయితే ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఎన్టీఆర్ బిగ్ డెసీషన్ తీసుకున్నట్లు ఒక వార్త నెట్టింట వైరల్ అవుతుంది. తారక్ గురించి కూడా ఈ మధ్యకాలంలో నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. పాలిటిక్స్ కన్నా సినిమాలే ముఖ్యమన్నా కూడా ట్రోల్స్ చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తారక్ స్ట్రాంగ్ డెసీషన్ తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్టీఆర్ ఇక పర్సనల్ అసిస్టెంట్ని అపాయింట్ చేసుకున్నారని సమాచారం. ఆ వ్యక్తి పని ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, ఇష్టమైనట్లు ఎవరు ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళ గురించి సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారట ఎన్టీఆర్. ఈ మధ్య అదే పనిగా కొందరు కావాలని జూనియర్ ఎన్టీఆర్ను ట్రోల్స్ చేయడంతో ఈ నిర్ణయం తీసుకున్నారని సినీ వర్గాల వారు చెబుతున్నారు.